Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం హానోకును గురించి మనం ధ్యానం చేద్దాం. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాల్లో కూడా మనం చూసినట్లయితే హానోకు అరవది ఏండ్లు బ్రతికక, అంటే అరవై ఏండ్లు తనకు వచ్చిన తర్వాత మెతూషెలను ఆయన కన్నారు. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెను కనెను. సో ఇక్కడ హానోకు తనకు భార్య ఉంది, బిడ్డలు ఉన్నారు. అంటే సంసార జీవితాన్ని ఆయన చాలా చక్కగా జీవించారు. ఒక మంచి మాదిరికరమైన తండ్రిగా, భర్తగా ఆయన అక్కడ ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. హానోకు తన బిడ్డలు పుట్టిన తర్వాత, అంటే మెతూషెలను కనిన తర్వాత ఇంకా కుమారులను కుమార్తెలను ఆయన కంటూ ఉన్నారు. కుటుంబ జీవితంతో చక్కగా ఆయన ప్రేమగా, ఆప్యాయతగా, అనురాగముతో కుటుంబ జీవితాన్ని ఆయన నడిపి ఉన్నారు. అయితే మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు మాత్రమే తన ఈ లోకంలో జీవించి ఉన్నారు. కానీ ఈ మూడు వందల అరవై ఐదు సంవత్సరాల్లో కుటుంబ బాధ్యతలు ఆయన వహిస్తూ, భార్యకు ఒక మంచి భర్తగా, బిడ్డలకు మంచి మాదిరికరమైన తండ్రిగా తను ఉంటూ దేవునితో నడిచి ఉన్నాడు. హల్లెలూయా! ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే వివాహాలైన తర్వాత ఎంతోమంది వేర్వేరు విధాలుగా కుటుంబాల నుండి వేరైపోతూ ఉన్నారు. కొన్ని వ్యసనాలకు అలవాటు పడిపోతూ ఉన్నారు. కానీ హానోకు తను దేవునితో నడిచి ఉన్నాడు. కుటుంబములో చాలా చక్కగా తన యొక్క జీవితాన్ని వారికి మాదిరికరంగా ఉంచి ఉన్నాడు. కుటుంబ జీవితాన్ని గడుపుకుంటూ ఊరుకుంటూ పోలేదు. దేవునితో ఆయన నడిచి ఉన్నాడు. దేవుడితో ఆయన నడిచిన ఆ జీవితం, దేవునితో ఆయనకున్న సన్నిహితం, దేవునికి ఆయన ఇచ్చే ప్రాధాన్యత, సో వాటన్నిటిలో కూడా వాటన్నిటినీ మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి ఎంతగా తను ప్రేమించాడో అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకుని పోయాను గనుక అతడు ఇక లేకపోయానంటే మరణం యొక్క అనుభవము ఆయనకి లేకుండా దేవుడు అంటే ప్రజలందరూ ఏమయ్యాడు ఏమయ్యాడు అని అనుకుంటూ ఉండొచ్చు బహుశా, కానీ దేవుడు ఆయనను తీసుకుని వెళ్ళిపోయారంట. దేవుడు ఆయనను కోరుకున్నారు, దేవుడు ఆయనను తీసుకుని పోయారు. సో ఎంత గొప్ప దేవునితో ఆయనకున్న సహవాసం, దేవునితో ఆయనకున్న అనుసంధానాన్ని మనం చూచినట్లయితే అది మన ఊహకు కూడా అందనిది. ఈ లోకంలో అనేక మంది జీవిస్తూ ఉన్నాం, కానీ దేవునితో నడిచే ఈ గొప్ప అనుభవం, హానోకు కలిగి ఉన్న అనుభవం మనం ఎక్కడా చూడట్లేదు ఈ దినాల్లో. సో దేవుడు అలాగే ఎవరైతే హానోకులాగా దేవునితో ఆ కలిసిపోతూ ఉంటారో, అన్ని సందర్భాల్లో దేవునికి అందుబాటులో ఉంటూ ఉంటారో, అన్ని విషయాలలో దేవుణ్ణి సంతోషపరుస్తూ ఆయన మహింపరుస్తూ ఉంటారో, సో అటువంటి వారి విషయంలో దేవుడు ఆయనతో వారు ఉండడానికి వారిని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం కదా. లోకము చెడిపోయింది. చెడిపోయిన లోకములో హానోకు దేవునితో నడిచాడు. ఒక విధంగా చూస్తే హా ఆదాముకి ఆదాము తర్వాత హానోకు ఏడో తరమువాడు. సో అప్పటికే లోకము చెడిపోయి ఉన్న పరిస్థితి, భయంకరమైన పరిస్థితిలో ఉంది. లోకము వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భాలలో లోకము వైపుకు హానోకు చూడక, లోకమును హానోకు వైపుకు రానియక, హానోకు దేవునితో నడుస్తూ ఉన్నాడు. కాబట్టే అంత భయంకరమైన పరిస్థితులలో దేవుడు హానోకును చూచి ఎంత ఆనందించుంటాడో కదా. అందుకే హానోకును దేవుడు తన దగ్గరకు ఆయన తీసుకుని వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో దేవునితో నడిచి ఉన్నాడు. దేవునితో తనకున్న సన్నిహిత సంబంధం, ఆ సహవాసం, ఆయన సంతోషపెట్టిన తీరు, ఆ అంటే హానోక్కి దేవుని యెడల ఉన్న అంకిత భావాన్ని దేవుడు చూచి ఎంతగానో ఆనందించి ఉంటాడు. అక్కడున్న ప్రజల యొక్క దుష్టత్వం రాబోయే ఆ కాలంలో ఒక తీర్పు అక్కడ జరగబోతూ ఉంది. అలాంటి భయంకరమైన పరిస్థితులు, అలాంటి సమయాలలో ఉన్న హానోకు దేవునితో నడిచి ఉన్నాడు, దేవుని కలిగి ఉన్నాడు, దేవుని ఇతరులకు చూపించి ఉన్నాడు. సో ఒక మంచి వ్యక్తిగా ఒక మన ఇప్పుడున్న ఈ భయంకరమైన పరిస్థితులు కూడా మన ఇప్పుడున్న ఈ స్థితులు మనం చూస్తామంటే లోకము చాలా భయంకరంగా ఉంది. ఎలాంటి భయంకరమైన స్థితులలో హానోక్ లాంటి వాళ్ళు కావాలి అని ప్రభు కోరుతూ ఉన్నారు. హానోక్ లాంటి భక్తి జీవితం, దైవికమైన జీవితం మనం కలిగి ఉండాలని దేవుడు మన నుండి కూడా ఆయన కోరుతూ ఉన్నాడు. హానోకు తనకి అత్యంతంగా అంటే తన జీవితంలో ఉన్న ఒక ప్రత్యేకమైన విషయం, మరణాన్ని చూడలేదు. తను మరణం యొక్క అనుభవం తనకి లేదు. సో ఎలాగా అప్పుడు ఈ రోజుల్లో చనిపోతూ ఉన్నప్పుడు అమ్మో ఈ బాబోయ్ అంటూ ఎవరో వచ్చారు తీసుకెళ్ళిపోతారు, ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉంటాయి మరణం అవుతున్న వారికి. కానీ హానోక్కి అసలు అంటే ఇవేమీ లేదు. చాలా తన యొక్క ఎలా ఉన్నాడో అలాగే దేవుడు తన్ని కొనిపోయి ఉన్నాడు, దేవుని దగ్గరికి వెళ్ళబడి ఉన్నాడు. సో కాబట్టి నువ్వు క్రొత్త నిబంధనలో కూడా మనం చూసినట్లయితే హెబ్రీ విశ్వాసమును బట్టి హానోకు దేవుని ద్వారా దేవుని చేత తీసుకుని కొనుపోబడ్డాడన్న మాటను మనం చూస్తూ ఉంటాం. అంటే హానోకు తన భక్తి జీవితము, విశ్వాస జీవితము, తన కుటుంబ జీవితము, తన కుటుంబాన్ని తను సంతోషపరుతూ, కుటుంబాన్ని మరి దైవభక్తిలో పెంచుతూ, కుటుంబాన్ని దేవుని కొరకు అంటే తన యొక్క భక్తి జీవితం ద్వారా కుటుంబమునకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉండి ఉన్నాడు కదా. ఒక ప్రక్క కుటుంబ జీవితాన్ని కలిగి ఉంటూ కూడా దేవుని వైపు తిరిగి ఉన్నాడు, దేవునితో సహవాసం చేసి ఉన్నాడు, దేవుని యొక్క ప్రేమను తను పొందుకుని ఉన్నాడు, దేవునితో తను నడిచి ఉన్నాడు. తన యొక్క విశ్వాస జీవితము ఎంతో ఉన్నతంగా మనకు అక్కడ కనబడుతుంది. తన యొక్క విశ్వాసము దేవుని చేత కొనుపోబడేటంత గొప్ప విశ్వాసాన్ని హానోకు కలిగి ఉన్నాడు. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా అటువంటి పరిస్థితి, హానోకు కుటుంబ జీవితాన్ని కలిగి దేవుని ఎడల విశ్వాసము కలిగి దేవునితో నడుచున్నట్లుగా మన జీవితాల్లో కూడా అటువంటి గొప్ప అనుభవమును మనమును కలిగి ఉందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. హానోకు నాయన మీతో ఎలా నడిచి ఉన్నాడో అలాగ ప్రభువ కుటుంబ జీవితంలో ఒక మంచి జీవితాన్ని, ఒక మాదిరికరమైన ఒక తండ్రిగా భర్తగా తను ఉంటూ నాయన మీతో నడిచి ఉన్నాడు, మిమ్మల్ని కలిగి ఉన్నాడు, మీ అందరి విశ్వాసం కలిగి ఉన్నాడు. నాయన మీరు తన్ని చూచి సంతోషించేటంత గొప్ప మనస్తత్వము మనిషి ఆ విధంగా తను ఉండగలిగి ఉన్నాడు. నాయన ఈ రోజున మీరు మమ్మల్ని చూస్తూ ఉన్నప్పుడు మా ప్రవర్తన, మా మాటలు, మా విషయాలన్నీ కూడా మీకు ఇష్టపూర్వకంగా ఉండుటకు నా తండ్రి మీ కృపతో మమ్మల్ని నింపి మీరు మహిమ తెచ్చుకొనమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ నాయన వినుచున్న ప్రతి కుటుంబము ఇటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా మీ కృపతో నింపుమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.